ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని మున్సిపాలిటీకి సంబంధించిన స్థలాల పరిరక్షణలో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని మున్సిపల్ కమిషనర్ షేక్ ఫజురుల్లా తెలియజేశారు. బుధవారం మున్సిపాలిటీ పరిధిలో ఖాళీగా ఉన్న మున్సిపల్ స్థలాలను శుభ్రపరిచి మొక్కలు నాటే విధంగా చర్యలు చేపట్టారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ మున్సిపల్ స్థలాలు ఆక్రమణకు గురి కాకుండా వాటిని పరిరక్షించడంలో భాగంగా ఆ ప్రాంతంలో చెత్తా చెదారాలను తొలగించి మొక్కలు నాటే విధంగా చర్యలు చేపట్టడం జరిగిందన్నారు.
మీరు హాస్పిటల్ ఉంటారు, రాత్రి మనం మాట్లాడుతున్నాం. రేపు వెళ్దాం. ఒక ముందు అతను లాగిన్ చేస్తే కొన్ని నాయుడుపేట పురపాలక సంఘ పరిధిలో ఉన్నటువంటి మున్సిపల్ స్థలాలు ఏదైతే ఉన్నాయో ఆ స్థలాలు కబ్జా కాకుండా, ఆక్యుపేషన్ కాకుండా ఆ స్థలాలన్నీ కూడా శుభ్రపరిచి అందులో ప్లాంటేషన్ చేయటం జరుగుతుంది. అంటే మొక్కలు నాటడం జరుగుతుంది. అంటే అస్తవ్యస్తగా ఉండి అది ఖాళీగా ఉందని ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ రాళ్ళు రప్పలు అంతా గలీజ్ అంతా కూడా తీసుకొచ్చి అక్కడ పారేస్తున్నారు. అదేవిధంగా ఆక్యుపేషన్ చేసుకోవడానికి కూడా అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి కాబట్టి వాటన్నిటిని కూడా శుభ్రం చేసి అక్కడ బోర్డులు నాటి ఆ చుట్టుపక్కల అంతా కూడా మొక్కలు వేసి మున్సిపాలిటీ యొక్క ఆధీనంలో ఉన్నట్టుగా చేయడం జరుగుతుంది. మున్సిపల్ సైట్ల మీద ఆక్రమణ చేయాలని కానీ, లేదు వాటి మీద ఏ విధమైనటువంటి కన్ను వేసినా చాలా కఠినమైనటువంటి చర్యలు ఉంటాయి.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.